D D nine news T V కవరేజ్లో భాగంగా ఇక్కడ పెద్దపల్లి ప్రాంతంలో స్వతంత్ర అభ్యర్థి, ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఉన్నత విద్యావంతుడు శ్రీ కట్కూరి సందీప్ మాదిగ, ఈ అభ్యర్థి యొక్క ప్రచారంలో భాగంగా మనం కవర్ చేయడానికి వచ్చాము. ఇక్కడ ఈ ప్రాంతంలో ఒక మహిళ గారు ఉన్నారు. వారికి మన గాజు వారి యొక్క గుర్తును తెలియజేస్తున్నారు. మీరు చెప్పండి గాజు గుర్తు.
నమస్కారం సార్. ఈరోజు గాజుల గుర్తుకు
అమ్మకి చెప్పు, అమ్మకి చెప్పు, అమ్మకి ఉమ్.
ఈరోజు గాజుల గుర్తుకు ఓటేయమని చెప్పి అమ్మగారికి గాజులు చూపించడం జరుగుతుంది. పెద్దపల్లి జిల్లా కేశవరావు సిమెంట్ ఫ్యాక్టరీల మరి గాజుల గుర్తు సింబల్ ఇరవై గాజుల గుర్తుకు ఓటేసి భారీ మేయర్ తోటి గెలిపేయండి అమ్మ. కట్కూరి సందీప్ నా పేరు అమ్మ.
అమ్మ.
ఇరవై నెంబర్ అమ్మ, గాజుల గుర్తుకు ఓటేసి భారీ మేయర్ తోటి గెలిపేయండి అమ్మ.
ఆ గాజులు చూపెట్టు, గాజులు చూపెట్టు,
అమ్మ
ఇలా చూపెట్టు. స్లోగని
గాజుల గుర్తుకే, గాజుల గుర్తుకే, గాజుల గుర్తుకే, గుర్తంటే గుర్తురా,
మన ఓటు. గుర్తంటే గుర్తురా, గాజు గుర్తు మనది, గాజుల గుర్తు మనదిరా, గుర్తు అంటే గుర్తురా.
గాజుల గుర్తు మనదిరా.
కట్కూరి సందీప్ అన్న గారినే గెలిపిద్దాం, కట్కూరి సందీప్ అన్న గారినే.
గెలిపియాలి.